పాపము ఎలా వచ్చింది మనకి, ఆ పాపం వల్ల మనం ఏమవుతాము అనే వాక్య భాగాన్ని ఈరోజు మనం నేర్చుకుందాం. దేవుని వారులారా, పాపం గురించి ఈరోజు మనము తెలుసుకుందాము. యోహాను సువార్త 8వ అధ్యాయము 44వ వచనం.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు.
చదవండి, చదవండి, కంటిన్యూ.
మీరు మీ తండ్రియగు అపవాది సంబంధులు, మీ తండ్రి దురాశలు నెరవేర్చగోరుచున్నారు.
మీ తండ్రి దురాశలను నెరవేర్చగోరుచున్నారు.
ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి సత్యమందు నిలిచిన వాడు కాడు. వాని యందు సత్యమే లేదు. వాడు అబద్ధమాడునప్పుడు తన స్వభావం అనుసరించియే మాట్లాడును. వాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడునై ఉన్నాడు.
చాలండి. చూడండి దేవుని వారులారా, మనకి ఈ లోకములోకి పాపం ఎలా వచ్చినది, ఎవరి ద్వారా సంభవించినది, ఎవరి మనుషులమైపోయాము, ఎవరి ద్వారా నుంచి మనం విమోచన పొంది దేవుని రాజ్యానికి వారసులు అవుతామని ఈరోజు వాక్యం నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకుందామండి. చూడండి, ఇక్కడ ఆది నుండి వాడు నరహంతకుడై, ఎప్పటి నుంచి అంట? సృష్టి ఆరంభము నుంచి, ఆది నుండి.
ఆది నుండి
చూడండి, అంటే మొదటి నుండి. ఆది అంటే మొదటి నుండి, ఆది నుండి వాడు నరహంతకుడై ఉండి
సత్యమందు నిలిచినవాడు కాడు.
సత్యమునందు నిలిచిన వాడు కాడు. వాడికి సత్యమేందో తెలుసు కానీ సత్యమునందు నిలవడానికి వాడికి స్థానం అనేది లేదు.
లేదు.
వాడు నిలవడు. ఎందుకంటే దేవుని పిల్లల్ని చెడగొట్టాలని, దేవుని రాజ్యాన్ని కూల్చాలని, దేవుని సంబంధులైన వారిని దేవుని దగ్గరకు చేర్చకుండా ఉండాలని వాడు ఏమైనాడంట? నరహంతకుడైనాడు. నరులను భక్షించడానికి, నరులను చంపడానికి వాడు నరహంతకుడై ఉన్నాడని మనకు దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని వారులారా చూడండి, వాని యందు సత్యము లేదు, వాని యందు అసలు సత్యమే అనేది లేనే లేదు.
లేదు.
వాడు
అబద్ధమాడినప్పుడు
అబద్ధమాడినప్పుడు తన స్వభావమును అనుసరించి మాట్లాడువాడు.
తన స్వభావం అనుసరించియే మాట్లాడు.
అబద్ధం ఆడేటప్పుడు ఏంటంట, వాడు స్వభావం అనేది మారిపోతుంది. అబద్ధం ఎలా మాట్లాడాలి, అబద్ధం ఎలా తయారు చేసుకోవాలి, అబద్ధం మాట్లాడేటప్పుడు వాడు రూపురేఖలు అన్నీ కూడా మారిపోతుంటాయి.
అదే రూపాన్ని మనకి సాతానుడు మనకు దయచేశాడు. వాడి దయ, వాడు పిల్లలుగా ఏర్పరచుకోవడానికి వాడు దయ చూపించాడు. అబద్ధంలో ఎలా ఉంటే నా బిడ్డలుగా ఏర్పడతారు, అబద్ధాన్ని ప్రేమించి నాకెట్లా నా వారవుతారు, దేవుని నుంచి దూరం చేయాలని వాడు అబద్ధమునకు జనకుడై ఉన్నాడని తెలియజేస్తున్న దేవుని వాక్యం. దేవుని వాళ్ళారా, అనుసరించి మాట్లాడువాడు అబద్ధికుడును అబద్ధమునకు జనకుడై ఉన్నాడు. జనం అంటే ఏంటంటే పుట్టినవాడు అబద్ధానికే పుట్టాడు. జనకుడు అంటే అబద్ధానికే పుట్టాడు అనమాట. అందుకని వానిలోని సత్యం అనేది లేనే లేదు దేవుని వాళ్ళారా. అందుకని మనము అబద్ధమునకు దాసులైనాము. అబద్ధము ద్వారా పాపం వచ్చింది, పాపం ద్వారా జీతము మరణం సంభవించింది. ఆ మరణం వల్ల నిత్య నరకాగ్నికి మనం చేరువవుతున్నాం దేవుని వాళ్ళ. ఏంటది? అబద్ధముతోటే ప్రారంభమైనది. ఈ అబద్ధాన్ని అనుసరించే మనం నడుచుకుంటున్నాము. అందుకని వాడు అబద్ధమునకు జనకుడై ఉన్నాడు, వాడు సాతానుడని మనం అందరము గుర్తెరిగి ఉన్నాము. చూడండి, మొదటి యోహాను 3వ అధ్యాయము 8 వచనం చూడండి ఒకసారి.
రెండో యోహాను
మొదటి యోహాను 3:8, మొదటి యోహాను 3:8.
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు కనుక
అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక, ఎప్పటి నుంచి అంటే వాడు ఇక్కడ కూడా అదే చెబుతున్నాడు. అంటే ఆది నుండి అన్నాడు. ఇక్కడ ఏమన్నాడంటే మొదటి నుండి. ఆది నుండి అయినా మొదటి నుండి అయినా ఒకే సమాధానము దానికి సంభవించుతున్నది. అపవాది మొదటి నుండి పాపం చేయుచున్నాడు గనుక
పాపం చేయవాడు అపవాది సంబంధి.
పాపము చేయువాడు అపవాది సంబంధి. ఎవడైతే పాపం చేస్తాడో, ఎవడైతే అబద్ధాన్ని ప్రేమిస్తాడో, ఎవడైతే లోకాన్ని ప్రేమిస్తాడో, ఎవడైతే లోకాన్ని సంభవించుకొని దాని ద్వారా వాడు జీవితాన్ని కొనసాగించుతాడో వాడు పాపము చేయువాడు, అతడు అపవాది సంబంధి. దేవుని వారిలారా, అపవాది అంటే సాతాను సంబంధి అని మనకి ఇక్కడ మనకి దేవుని వాక్యము మనకి తేట తెల్లగా మనకి కనబరుచుతున్నది దేవుని వారిలారా. చూడండి, ఇక్కడ అపవాది మొదటి నుండి పాపము చేయుచున్నాడు గనుక పాపము చేయువాడు అపవాది సంబంధి.
అపవాది యొక్క క్రియలను లయపరచుటకు వాడు అపవాది సంబంధి.
పాపం చేసేవాడు అపవాది సంబంధి, దేవుని సంబంధి కానే కాడు.
అపవాది యొక్క క్రియలు, అపవాది క్రియలు లయపరుచుటకై
లయపరచుటకే దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను.
దేవుని కుమారుడు ప్రత్యక్షమాయెను. యేసుక్రీస్తు వారు మన కోసము, మన పాపముల నిమిత్తము, మన శాపముల నిమిత్తము, మన అపరాధముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము మనము యేసుక్రీస్తు వారిని సిలువ వేశాము. ఆ సిలువ వేసినప్పుడు యేసుక్రీస్తు వారు ఏమన్నారో తెలుసా? తండ్రి, వీరు ఏమి చేయుచున్నారో వీరు ఎరగరు, ఎందుకంటే వీరు లోక సంబంధులై ఉన్నారు. నా బిడ్డలుగా నేను ఏర్పరచుకోవటానికి నువ్వు పంపించావు తండ్రి, నేను వారిని నా బిడ్డలుగా చేసి నీ రాజ్యానికి వారసత్వం ఇవ్వటానికి నన్ను పంపించావు తండ్రి, కరుణింపుమని సిలువలో వేడుకున్నాడండి. అందుకని అపవాది యొక్క క్రియలు లయపరచుటకై దేవుని కుమారుడు మనకి ప్రత్యక్షమాయను. దేవుని కుమారుడు మనకి ప్రత్యక్షమాయను. అలాగే చూడండి, ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనం చూసినట్లయితే, ఆదికాండము 3వ అధ్యాయము 6వ వచనం
స్త్రీ ఆ వృక్షము ఆహారమునకు మంచిదియు.
చూడండి, స్త్రీ ఎవరిని ఏర్పరచుకున్నాడంట? ముందుగా స్త్రీని.
స్త్రీ
ఎందుకని? ముందుగా ఆదిలోని పుట్టినవాడు మానవుడు పురుషునిగా తయారు చేసి దేవుడు ఆయన స్వరూపం చొప్పున, ఆయన పోలిక చొప్పున నరుణ్ణి పురుషునిగా తయారు చేశాడు. చూడండి, వాని ప్రకటనలో ప్రకటనకు తీసి స్త్రీని తయారు చేశాడు. ఎందుకని? ఎందుకంటే మొదటి నుంచి దేవుడు పురుషుని ఎన్నుకున్నాడు కాబట్టి, ఆ పురుషుని ద్వారా పాపము జరగట్లేదు కాబట్టి, ఆ పాపానికి లోను కాకపోవటం దూరంగా ఉంటున్నాడు కాబట్టి, దేవుడు చెప్పిన మాటను ఆజ్ఞ ద్వారా ఆయన జీర్ణించుకొని ఉన్నాడు. ఆయన నుంచి తీసివేయడానికి ఆ సాతానికి సాధ్యం కాలేదు దేవుని వారులారా. అందుకని స్త్రీ ఆ వృక్షఫలమును ఆహారమునకు మంచిదనియు,
కన్నులకు రమ్యమైనది,
ఆ ఆహారానికి మంచిగా ఉంటుంది, చాలా రుచిగా ఉంటుంది. మంచిదంటే ఏంటి? రుచిగా ఉంటుంది. చదవండి.
కన్నులకు అందమైనది,
కన్నులకు అందమైనది, చూడంగానే ఏంటంటే చాలా అందంగా కనిపించేదాన్ని మనం ప్రేమిస్తున్నాము.
వివేక
అది మొదటి నుంచి మనకి సాతాను ద్వారా సంభవించినది.
ఆహారముకు మంచిదనియు కనులకు అందమైనదియు.
వివేకమిచ్చు రమ్యమునదై
వివేకం అంటే మంచి చెడలు తెలిసేది నీకు ఆ ఫలమని అక్కడ సాతాను చెబుతున్నాడు. ఎందుకంటే అది మంచేదో చెడేదో నీకు తెలియదు కనుక అది తిన్నట్లయితే నీకు జ్ఞానోదయం అవుతుంది, ఇక్కడ నువ్వు మా దేవుని వలె ఉంటావని అక్కడ సాతానుడు, అబద్ధికుడు, జనకుడు ఆ స్త్రీని మోసపుచ్చుచున్నాడు. చదవండి.
వివేకమిచ్చు రమ్యమైనదియునై ఉండుట చూసినప్పుడు,
రమ్యమైనదే ఏంటండి?
రమ్యమైనదియును అయి ఉండుట చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని,
చూసినప్పుడు ఆమె దాని ఫలములలో కొన్ని తీసుకొని తిని తనతో పాటు
దాని ఫలములలో తిని తనతో పాటు తన భర్తకును ఇచ్చెను.
తన భర్తకు ఇచ్చింది.
ఇచ్చాడు.
స్త్రీ చూసారా, లోబడిపోయింది సాతానికి.
అతడు కూడా తినెను.
ఇప్పుడు ఎవరైనా సరే ఇంట్లో సామాను ఏదన్నా అడగాలన్నా కానీ, ఏదన్నా సహాయం కావాలన్నా కానీ ముందు ఎవరిని అడుగుతారంటే స్త్రీలు అడుగుతారు. స్త్రీలను అడుగుతారు ఎవరైనా సరే, ఎక్కడైనా సరే. ఎందుకంటే స్త్రీ హృదయము తొందరగా కరిగిపోతుంది, తొందరగా కరిగిపోతుంది. పురుషుడు వెనక ముందు ఆలోచిస్తాడు, కానీ స్త్రీ చెప్పిన మాట పురుషుడు వింటాడు. ఎందుకంటే మోసపుచ్చిద్ది అన్నమాట స్త్రీ. అక్కడ అపవాది చేత మోసపుచ్చబడినది స్త్రీ. స్త్రీ ద్వారా మనకి పాపము ఈ లోకములోకి వచ్చింది. దేవుని వారిలారా, ఎవరు చేశారు ఇది? సాతానుడు చేశాడు. అది జనకుడై ఉన్నాడు. ఆ పాపం ద్వారా మరణము మనకు సంభవించినది. చదవండి తర్వాత.
అతడు కూడా తినెను.
అతడు కూడా తినెను. ఈ స్త్రీ చెప్పినప్పుడు ఆ పురుషుడు కూడా ఆ ఫలాన్ని తిన్నాడు కాబట్టి ఇద్దరికి కూడా పాపం అనేది సంభవించినది. అప్పటి నుంచి మనకి పాపము ఈ భూలోకములో అందరికీ సంభవించినది. భూలోకములోకి ప్రతి ఒక్క బిడ్డ పుట్టబోయేవానికి పాపం అనేది అంటగట్టబడి ఉంటుంది దేవుని వాళ్ళ. ఆ పాపం మన నుంచి విడిపోదు. నేను ఏ పాపం చేయలేదనటానికి వీలు లేదనమాట. పాపములోనే పుట్టాము, పాపంలోనే పెరుగుతున్నాము, పాపము జీర్ణించుకొని ఉన్నాము. ఆ పాపం మన నుంచి వీడిపోదు. ఎందుకంటే మన పాపపు జీవితంలోనే ఉన్నాము. చూడండి తర్వాత చదవండి.
చదవండి తర్వాత కంటిన్యూ.
కంటిన్యూ చేస్తున్నా. అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను.
అప్పుడు వారిద్దరి కన్నులు తెరవబడెను. అంటే అవ్వ ఆదాము కన్నులు తెరవబడినాయి. అప్పుడు దేవుని చూసేవారు పాపాన్ని చూశారు. తెరవబడటం అంటే ఏంటి? ఇప్పుడు దేవుని చూసేవారు, దేవుని చెప్పిన మాట వినేవారు, ఆ పళ్ళు ఏది పట్టుకోవద్దన్నారో, ఏది తినొద్దన్నారో, ఏది చూడొద్దన్నారో, ఏది తాకొద్దన్నారో దేవునికి కట్టుబడి ఉన్నారు దేవుని వారులారా. ఎప్పుడైతే ఆ పండు తిన్నారో వాళ్ళకి మనోనేత్రములు తెరవబడినవి. ఎందుకంటే ఎవరి ద్వారా తెరవబడినవి? సాతాను వాడు చేసిన మోసం ద్వారా తెరవబడినవి. అప్పుడు భూలోకములోనికి మానవులకి అందరికీ వారి ద్వారా పాపం వచ్చినది. చదవండి.
వారు తాము దిగంబరులమని తెలుసుకొని
వారు దిగంబరులని తెలిసిపోయారు.
అంజూరపు ఆకులు కుట్టి
చూడండి, దిగంబరులని తెలిసిపోయింది అనమాట. అప్పుడు వాళ్ళకి వస్త్రములు లేకపోయినా కానీ దేవుని యొక్క వరం అనేది వాళ్ళకి ఉండటం వల్ల ఏ రూపముగా ఉన్నామో వాళ్ళకి తెలియలేదు. ఆ పాపం వలన దిగంబరులమైన మనం వస్త్రం లేని వారిలాగా ఉన్నామని వాళ్ళు గ్రహించారు దేవుని వారులారా. ఆ గ్రహింపు వల్ల పాపము మనము పోగు చేసుకొని ఉన్నాము. చూడండి, ఈ జంతువులకి వాటికి పాపం అనేది తెలియదు. ఏమి చేస్తున్నారు, అవి ఎలా జన్మించాయి, వాటికి వస్త్రాలు ఉండవు, ఏమి తెలియదు, పాపం అనేది తెలియదు అనమాట. మంచి చెడులు వాటికి తెలియదు. అలా ఉన్న జీవితాన్ని మనము ఈ పాపం చేయటం వల్ల వస్త్రం అనేది, సిగ్గు అనేది మనకు సంభవించిన దేవుని వారిలా. దురాశ గర్భము ధరించినదై పాపమును కనగా పాపము పరిపక్వమైనదై మరణమును కనును.
పాపం పరిపక్వము మరణమును కనును.
దురాశ, ఆశ అనేది మానవుడికి అప్పటి నుంచే వచ్చేది దేవుని వల్ల. దేని ద్వారా వచ్చినది? పాపము ద్వారా మనకి ఆశ అనేది ఏర్పడది. ధరించినదై పాపమును కనగా ఏం కన్నారు? ఇక పాపాన్ని కనుక్కున్నారు. పాపమును కనగా పాపం పరిపక్వమైనదై మరణము సంభవించినది. అప్పుడు దాకా వారికి మనకి మరణం అనేది లేనే లేదు. ఆ పాపం ద్వారా మనకి మరణం అనేది సంభవించినది. మనం ఎన్నాళ్ళు జీవిస్తామో, ఎలా ఉంటామో, దేవుని ద్వారా ఎలా ఉండాలో అనేది దేవుడు చెప్పినప్పుడు ఆ మాట మనం అతిక్రమించి ఉండటం వల్ల అప్పుడు ఆ ఆది మానవుడు చేసిన పాపం వల్ల అప్పటి నుంచి ఇప్పటికీ కూడా భూమి మీద పాపం సంభవించిన ఉన్నది దేవుని వల్ల. చూడండి, ఒకడు చేసిన అపరాధము వలన పాపము భూలోకమునకు వచ్చినది. చూడండి, యాకోబు రాసిన పత్రిక 4వ అధ్యాయము 17వ వచనం.
కాబట్టి
కాబట్టి
మేలైనది చేయనెరిగియు
మేలైనది చేయనెరిగి అయిపోయింది సార్.
అలాగు చేయని వానికి పాపము కలుగును.
అలాగు చేయు వానికి పాపము కలుగును.
చేయని పాపము కలుగును.
మేలైనది చేయనెరిగి అంటే మేలైనది పనిని ఏది చేయలేకపోతున్నాము దేవుని వారులారా. ఆ మేలు చేయకపోవటమే పాపం. మేలైనది చేయనెరిగియు అలాగు చేయని వారికి అంటే ఎలాగూ అలాగు చేయని వారికి పాపము కలుగును. అలాగ చేయకపోతే పాపం అనేది అందరికీ సంభవించుదని యాకోబు పత్రిక ద్వారా మనకు తెలియపరిచాడు. చూడండి, సామెతల గ్రంథము 10వ అధ్యాయము 19వ వచనం. సామెతల గ్రంథము
విస్తారమైన మాటలలో
విస్తారమైన మాటలలో దోషముండక మానదు.
దోషముండక మానదు.
చూడండి, పాపం ఎన్ని రకాలుగా తిరుగుతుందో చూడండి. ఒకదానికి ఒకటి అంటుకట్టబడి మనకు తిరుగుతుంది, మనకి అంటకట్టబడుతుంది దేవుని వారులారా. విస్తారమైన మాటలు ఎక్కువ చెప్పి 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 చెప్ప ఇంకా వదిలిపెట్టట్లేదు. అరా ఎంతసేపు చెబుతుండ్రా, చెప్పిందే చెబుతుండ్రా, ఎన్నదే వింటున్నాము కానీ ఎందుకంటే ఆ విస్తారమైన కంతు లేదన్నమాట వాడు చెప్పటానికి. ఎందుకని ఆ విస్తారమైనది? పాపానికి చేటు చేసుకొని ఆ పాపానికి దగ్గర అయ్యే మాటలు మాట్లాడుతున్నారు దేవుని వారారా. విస్తారమైన మాటల్లో దోషము ఉండక మానదు.
మానదు.
విస్తారమైన మాటల్లో దోషం ఉండక మానదు.
మానదు. తన పెదవులను మూసుకుని వాడు బుద్ధిమంతుడు.
తన పెదవులు మూసుకునేవాడు బుద్ధిమంతుడు.
బుద్ధిమంతుడు.
తన పెదవులు మూసుకునేవాడు బుద్ధిమంతుడు. ఇదన్నిటికీ కారణం ఏంటది? పాపం అన్నమాట. ఆఖరి వచనం చూసుకుందాము. రెండో కొరింథీయులకు రాసిన పత్రిక, కొరింథీయులకు రాసిన రెండో పత్రిక 5వ అధ్యాయము 21వ వచనం.
ఎందుకనగా
మనం ఆయన యందు
మనం ఆయన యందు దేవుని నీతి అగునట్లు
ఎందుకనగా మనము ఆయన యందు దేవుని నీతిని ఎగునట్లు
పాపమెరగని ఆయనను
పాపమెరగని ఆయనను
మన కోసము పాపముగా చేసెను.
మన కోసము పాపముగా చేసెను.
చేసింది.
ఎవరు? యేసుక్రీస్తు వారు ఒక్కడే పాపము లేనివాడు. దేవుని వారులారా, ఈ భూలోకమునకు వచ్చి 33.5 సంవత్సరాలు మనతో జీవించి మనతో గడిపి తన బిడ్డలుగా స్వరక్తమిచ్చి స్వరక్తం ఇచ్చి ఆయన రాజ్యానికి వారసత్వం చేసుకోవడానికి యేసుక్రీస్తు వారు భూలోకమునకు వచ్చాడు. దేవుని వార్లారా, యేసుక్రీస్తు ఒక్కడే పాపము ఎరగని వాడు. మనం అందరము కూడా పాపములే చేసినాం. పాపం కాదు, పాపాలే చేసినాం. అక్కడగా చేసింది పాపాలే చేసినాం. కాబట్టి మనం అందరము మన కోసము మన లోకరక్షకుడు మన కోసం ప్రాణాన్ని ప్రాణంగా పెట్టి ఆయన శరీరమునిచ్చి రక్తాన్నిచ్చి ఆయనకు వారసత్వముగా చేసుకున్నాడు. ఇది మనం అందరము గుర్తెరిగి ఉన్నాము దేవుని వారిలో. అందుకని దేవుని యందు నిలకడగా ఉండి దేవుని సన్నిధిలో జీవిస్తూ దేవుని మాటలు వింటూ దేవుని బిడ్డలుగా ఏర్పరచుకొని దేవుని సన్నిధానానికి చేరడానికి మనము అనేక విధములుగా మన శక్తి సామర్థ్యముల కొలది దేవుడు ఇచ్చిన భాగ్యాన్ని పోగొట్టుకొనక దేవుని సన్నిధిలో వాక్యము ద్వారా మనం జీవిస్తూ దేవుని ఇచ్చు ప్రతిఫలం పొందుతూ దేవుని రాజ్యానికి వారసత్వం అవుదాం. మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడు ఈ వాక్యమును దీవించి ఆశీర్వదించి కనికరించి కాపాడి.